కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. భూమి ఆకాశములను సృజించిన దేవుడు మీరు. ఆత్మీయ నా తండ్రి బిడ్డలను నీ కృపలో భద్రపరిచి నడిపించే దేవుడు ప్రభ. ఇంకొను అనేక మంది లోకస్తులుగా జీవిస్తున్న ఆ బిడ్డలపైన మీ కనికరాన్ని ఉంచి ఆ బిడ్డలు కూడా ఆత్మీయంగా జీవించినట్లు కృప దయచేయండి. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ ప్రతి వారి మీద కుమ్మరించండి. మేము దీనులము, మేము నిజంగానే ప్రభ మీ పాదముల చెంత నా తండ్రి జీవించవలసిన రీతిగా జీవించలేని ఒక పాపాత్ములము స్వామి. దయచేసి మమ్ముల నందరినీ కూడా కనికరించండి. మాలో అనగా నాలోను వాక్యం వింటున్న ప్రతి బిడ్డలోనూ ఉన్న అపవిత్రతను తొలగించండి. పాపపు బంధకాల నుండి విడిపించండి. మీ కల్వరిలో కార్చిన రక్తంతో కడిగి పవిత్రపరచండి. మీ నామ మహిమార్థమై బిడ్డలు జీవించుటకు కృప దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం పదవ వచనం యబ్బేజు ప్రార్థనను గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఆయన ప్రార్థన ఆలకించిన గొప్ప దేవుడు ఆయన ప్రార్థనకు ప్రత్యుత్తరము దయచేశాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రార్థనకి ఎంత ప్రాముఖ్యత ఉందో మనము వాక్యాన్ని చదువుకుంటే అర్థమవుతుంది. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో ఆదికాండం ఇరవైవ అధ్యాయంలో అబ్రహాము భార్య అయిన అబ్రహాము భార్యను దక్షిణ దేశము వెళ్ళినప్పుడు ఆయన తన భార్య శారాను గుర్చి ఆమె నా చెల్లెలని చెప్పుకుంటూ వచ్చాడు. అప్పుడు గెరారు రాసైన అబీమెలెకు చేసిన పనేమిటి అంటే, అతడు నా ఆమె నా చెల్లెలని అందరికీ చెప్తూ వచ్చాడు. అయినను గెరారు రాసైనటువంటి అబీమెలెకు ఆమెను తన ఇంటికి తెప్పించుకున్నాడు. అయితే ఆ కృప కలిగినటువంటి దేవుడు ఆ రాత్రి స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకుని ఈ స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడు అని చెప్పాడు. అబీమెలెకు ఆమెతో తప్పు చేయలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదువా అని, అతడు నా చెల్లెలని నాతో చెప్పలేదా? ఆమె కూడా అతడు నా అన్న అని నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేస్తేనే అని చెప్పాడు. అబ్రహాం నా చెల్లెలని చెప్పాడు. శారా కూడా అతడు నా అన్న అని చెప్పాది. వారిద్దరూ వాస్తవానికి అన్న చెల్లెళ్ళే. ప్రియులరా, అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేస్తేవి నేను ఎరుగుదును, మరియు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు అని చెప్పాడు. ఆ రీతిగా దేవుడు అబీమెలెకుతో మాట్లాడుతూ అబ్రహామును గురించి రీతిగా చెప్పాడు. ఆ మనిషిని భార్యను తిరిగి అతనికి అప్పగించాలి. అతడు ప్రవక్త, అతడు నీ కొరక నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించిన అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుము స్వప్నమందు అతనితో చెప్పాడు. ప్రియులారా, ప్రార్థించేటటువంటి అబ్రహాము గురించి పరలోకంలో ఉన్న దేవుడు అబీమెలెకును గురించి మాట్లాడాడు. ఆయన అబీమెలెకుతో మాట్లాడటానికి కారణం, ఆ ప్రాంతంలోటి ప్రజలు, గెరారులో ఉన్న ప్రజలు దుర్మార్గులు, తన భార్య అందగత్తె అని తెలిసి ఆమెను ఎక్కడ చంపేస్తారో, సారీ ఆయన్ని ఎక్కడ చంపేసి తన భార్యని తీసుకెళ్ళిపోతారో అనేటటువంటి భయం. అక్కడ అబీమెలెకు అనే రాజున్నాడు. ఆయన ఆమెను తీసుకెళ్ళాడు. ఆ రాత్రి దేవుడు అతనితో మాట్లాడి పాపము చేయకుండా అడ్డు అడ్డుకొన్నాడు.
అడ్డుకోవడమే కాకుండా అబీమెలెకు అనేటటువంటి రాజుతో అబ్రహామును గురించి చెప్పాడు. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయుచున్నాడని. దైవ జనాంగమా, ప్రార్థించే వారిని దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రార్థించే వారి ప్రార్థన వింటూ ఉంటాడు. ప్రార్థించేటటువంటి వ్యక్తిని గురించి ఎవరి కొరకు, దేవుని దేని కొరకు ప్రార్థిస్తున్నావో అది గమనించి నీకు కీడు చేయకుండా లేక నీకు మేలు జరుగునట్టుగా ఆ దేవుడు కృప చూపెడతాడు. ఎంత గొప్ప దేవుడు నా నా యేసు ప్రభుల వారు. కాబట్టి ప్రార్థించండి. తన భార్య ఆ దేశపు రాజు ఇంటికి కొనిపోబడ్డది. ఆమెకేమైనా జరగచ్చు. దయచేసి గమనించాలి. ఆమెకు జరిగే ఆ కీడు ఎప్పుడైనా జరగచ్చు, ఎవరి ద్వారానైనా జరగచ్చు. ఆయన అక్కడ గెరారులో పరావ్యక్తిగా ఉంటున్నాడు. అయినా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏ దేశం వెళ్ళి నీవు ప్రార్థన చేసినా, ఏ ప్రాంతానికి వెళ్ళి నీవు ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన ఆలకించి దేని కొరకు నీవు ప్రార్థిస్తావో, భార్య కొరక, పిల్లల కొరక, ఎవరి కొరకు ప్రార్థిస్తావో వారిని క్షేమంగా ఆయన కనిపెడుతూ ఉంటాడు. వారి జోలికి తప్పు రాకుండా, వారు తప్పు చేయకుండా దేవుడు వారిని కాపాడుతూ ఉంటాడు. కృపగల దేవుని యొక్క నామంలో ప్రతి వారు కూడా ప్రార్థించాలి. ప్రార్థనకింత గొప్ప కార్యము. ప్రార్థించే వారి పట్ల దేవుడు అంత శ్రద్ధని చూపెడతాడు. ఆయన చెప్పిన మాట, అతడు నా ప్రవక్త, అతడు ప్రార్థన చేయుచున్నాడు అని చెప్పాడు. ప్రభు పిల్లలారా, ప్రార్థించే ప్రతి బిడ్డని దేవుడు ప్రవక్తగా ప్రా అనుకుంటాడు. అబ్రహాము రాత్రి ఏం ప్రార్థన చేశాడు? భార్య పరావారి ఇంటికి తీసుకెళ్తే వెళ్ళారు. ఆయన కూడా రాజు ఏమని ప్రార్థించాడు? రాజును దీవించమని.
ఆ రాజ్యాన్ని దీవించమని, ఆ ప్రజలను దీవించమని, తనకు జరిగిన కీడు గురించి, నష్టాన్ని గురించి, లేక తన భార్యను తీసుకెళ్లారు, ఏం చేశారో అనే కలవరం లేకుండా రాజును దీవించండి ప్రభువా, రాజ్యంలో ఉన్న సైన్యాన్ని, రాజ్యంలో ఉన్న ప్రజలను దీవించండి ప్రభా అని కన్నీళ్లతో ఆ దేశ క్షేమం కొరకు, మార్పు కొరకు ఆయన ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు తన భార్య గురించి అబీమెలెకుతో మాట్లాడాడు. మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, నష్టాలు రావచ్చు. అందుకు నా ప్రార్థన చాలా ముఖ్యం. ప్రార్థించాలి, మనమందరము ప్రార్థించాలి, ఏక మనసుతో ప్రార్థించాలి. మహోన్నతుడైన దేవుని యొక్క నామం మహిమపరచబడు రీతిగా ప్రార్థన చేయాలి. ఆ దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.